Surender Naidu గారు నమస్తే అండి.
సార్ నమస్తే.
సో ఏదైతే షర్మిల గారు సోషల్ మీడియాను ఉద్దేశించి మాట్లాడారో, ఇప్పుడు మీరు మామూలుగా గతంలో మాట్లాడారు, సరే మీరు మాట్లాడుతుంటే సాధారణంగా వైసీపీ వర్సెస్ టీడీపీ అనేది రెగ్యులర్గా ఉండే ఫార్ములా కాబట్టి ఆ విధానంలో అనుకోవచ్చు. కానీ ఇప్పుడు సొంత తోబుట్టు కూడా ఇదే పరిస్థితి, అంటే తన వ్యక్తిత్వ హననం చేస్తున్నారని చెప్పేసి తన్నే కాదు, తన చిన్నాన్న కూతుర్ని, సునీత గారిని, తల్లిని అందరినీ ఈ విధంగా చేస్తున్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఖండించట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు సోషల్ మీడియాపై మీరు తీసుకున్న నిర్ణయం పైన కూడా ఆవిడ ప్రశంసించారు. సో మీరు ఎలా చూస్తున్నారు?
సార్
అంటే అఫ్కోర్స్ మీరు బడ్జెట్కి సంబంధించిన అంశంలో ఆవిడ వ్యతిరేకించారు, అంత సహేతుకంగా లేదు అని చెప్పేసి. కానీ సోషల్ మీడియా పరంగా అయితే మీకు సపోర్టివ్గా ఉన్నారు. ఎట్ the same time మీ పార్టీకి సంబంధించిన కొంతమంది టీడీపీ వాళ్ళు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, లేదా భారతి గారిని కానీ, లేదా ఇంకా వైసీపీలోని మహిళా నేతలను కానీ ఎవరైనా సరే వ్యక్తిత్వ హననం చేసిన వాళ్ళు కానీ, అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వాళ్ళని కానీ మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సార్ ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకి వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు చక్కని ప్రశ్న వేశారు.
నమస్తే అండి.
ఆల్రెడీ ఈ ప్రశ్నకి చంద్రబాబు గారు మొన్నే సమాధానం కూడా చెప్పేశారు, నిన్న లేక మొన్న. ఇప్పుడు వైసీపీ నుండి ఎవరైనా ఈ సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరంగా పోస్టులు పెట్టినా, తెలుగుదేశం పార్టీ నుండి కూడా వైసీపీలో ఉన్నటువంటి నాయకుల ఇళ్లల్లోని మహిళల మీద పోస్ట్ పెట్టినా కూడా వదిలే ప్రసక్తే లేదు. వాళ్ళకి మనకు డిఫరెన్స్ ఉండాలి. అందుకే మనకు 164 స్థానాలు ఇప్పుడు ప్రజలు ఇచ్చారు. దాన్ని గుర్తుపెట్టుకోండి. దాన్ని గుర్తుపెట్టుకోకుండా ఒంటెద్దు పోకడలో వ్యవహరించడం కానీ, ఎవరినైనా కూడా మానసికంగా వేధించడం కానీ, ఎవరినైనా కూడా వ్యక్తిగతంగా దూషించడం కానీ ఇలాంటివి చేస్తే మనకు కూడా ఇబ్బంది అవుతుంది. అలాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళని ఏరి పక్కన పరేస్తాం. దీంట్లో ఎలాంటి భేదాభిప్రాయం లేదు. ఇది స్ట్రిక్ట్గా నేను మీకు ఇస్తున్నటువంటి వార్నింగ్ అన్నా అనుకోండి, సూచన అన్నా అనుకోండి, సలహా అన్నా అనుకోండి, ఏదన్నా అనుకోండి, దీనికి అందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందే అని క్లియర్గా చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అందుకే ఎవరైనా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సైనికులు కూడా ఏదైనా ఒక పోస్టర్ పెట్టాలి అంటే ఆచి తూచి 10 సార్లు ఆలోచించి పోస్ట్ చేస్తున్నారు.
దీనికి నిదర్శనమే. ఈరోజు అలా కాదు. ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ, జనసేన, BJP ఉమ్మడి నాయకత్వంలో ఒక దిశ దశ నిర్దేశించి ఒక మంచి రాజకీయాలకు పునాది వేయాలా. ఈ రాజకీయం అంటే ఇలా ఉండాలి, ఇన్ని సంవత్సరాలు ఏం జరిగిందనేది పక్కన పెడదాం, ఈ రోజు నుండి కొత్త వరవడిలో రాజకీయాలు వెళ్ళాలి, వ్యక్తిగత హననం చేయొద్దండి అని చెప్పి కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా నిన్న మాట్లాడడం కూడా మనం చూసాం. దీంట్లో ఇది
అయితే సురేంద్ర నాయుడు గారు ఒక చిన్న మాట. సో ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వార్నింగు గతంలో పోస్టులు పెట్టిన వాళ్ళకి కూడా వర్తిస్తుందా, లేదు ఇప్పుడు నుంచి ఏమైనా సరే వర్తింపజేస్తారా?
సార్, ఇప్పుడు గతంలో కొన్ని జరుగుంటాయి.
అవును.
ప్రతి పార్టీలోనూ కూడా గతం అంటే దాదాపు 5 సంవత్సరాలకు ముందు కూడా, 5 సంవత్సరాలకు ముందు ఏం జరిగిందంటే, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసినప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా 1-2 ట్రోల్ చేసి ఉండొచ్చు. నేను తెలుగుదేశం వాళ్ళు చేయలేదనో లేకపోతే జనసేన వాళ్ళు చేయలేదనో నేను అనను. అంటే వాళ్ళు చేసిన మోతాదు దానికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు చేసిన మోతాదుకు డిఫరెన్స్ ఉంటుంది. దాంట్లో ఆ డిఫరెన్స్ ఉన్నా కూడా ఎవరైతే తెలుగుదేశం జనసేన సైనికులు ప్రతిస్పందించి పోస్టులు పెట్టారో వాళ్ళందరినీ కూడా లాస్ట్ 5 సంవత్సరాలలో ఒళ్ళు ఓనం పడేటట్టుగా గుద్ది పారేశారు పోలీసు యంత్రాంగం కానీ, అదేవిధంగా పోలీసు యంత్రాంగం కంటే కూడా వైసీపీ నాయకులు కార్యకర్తలు ఇండ్ల మీద దాడి చేసి ఇష్టానుసారం ఒళ్ళు పగిలిపోయేటట్టు కొట్టేశారు.
ఓకే.
అది మనం అందరూ కూడా చూసాం.
సో కాబట్టి వాళ్ళకి డోస్ అయిపోయింది అంటారు, వదిలేస్తారన్నమాట ఇక వాళ్ళని.
అయిపోయింది, డోస్ అయిపోయింది. అంటే మనం చూసాం కదా సార్.
ఓహో.
ఇప్పుడు ఎవరైనా పార్టీ, ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైనా ఒక ప్రజా వ్యతిరేక కార్యక్రమాల మీద పోస్టు పెట్టినా కూడా వాళ్ళని ఏ విధంగా లాస్ట్ 5 సంవత్సరాలలో ఇబ్బంది పెట్టారో మనం అందరూ చూసాం, జగమంతా కూడా చూసింది. కాబట్టి ఈ 4-5 నెలల కాలంలో ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయిన వెంటనే వాళ్ళు ఏదో మేము నీతివంతులు, మేము ఈ విధంగా కాదు అని చెప్పి మహిళల మీద వ్యవస్థీకృత నేరం సార్ ఇది. వాళ్ళు చేస్తున్నటువంటి సోషల్ మీడియా పోస్టులే కాదు, యాక్చువల్లీ చెప్పాలి అంటే వ్యవస్థీకృత నేరం చేస్తున్నారు వాళ్ళు. వ్యవస్థీకృత నేరం అంటే ఏంది?
ఓకే.
ఎవరిని కూడా మహిళలను వదలడం లేదు, అదేవిధంగా పార్టీ ఏదన్నా పార్టీని గురించి మాట్లాడిన వాళ్ళని వదలడం లేదు, అదేవిధంగా గౌరవంగా బతుకుతున్నటువంటి ఎస్సీ ఎస్టీలని వదలడం లేదు.
మహిళలను కూడా, ఏమైనా మహిళల మీద కూడా ఇష్టానుసారం, బాలికల మీద కూడా ఇష్టానుసారం పోస్టులు పెట్టి ఏదైనా మానసిక వేదనకు గురి చేస్తున్నారు. అంటే రాజకీయాలలో వీళ్ళు ఉండకూడదు. అంటే రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఈ విధంగా మానసికంగా దాడి చేస్తే వీళ్ళు రాజకీయంగా వెళ్ళిపోతారు, లేదంటే తిరిగి మాట్లాడేది ఆపేస్తారు, మనం రాజకీయం చేసుకోవచ్చు అనే ఆలోచనతో వీళ్ళు ముందుకు పోతున్నారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే పిల్లిని కూడా ఒక నాలుగు గోడల మధ్య వేసి బంధిస్తే పిల్లి కూడా పులి అవుతుంది అనేది వాళ్ళకి తెలియదు. గత 5 సంవత్సరాలలో అదే జరిగింది. వీళ్ళు ఎవరన్నా మాట్లాడిన ప్రతి ఒక్కరిని కూడా, అంటే కార్యకర్త,
ప్రశ్నిస్తే చాలు లోపలేసేవాళ్ళు అంటారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే కాదు సార్, సామాజిక మాధ్యమాల్లో పార్టీకి వ్యతిరేకంగా ఏది పెట్టినా కూడా వీళ్ళందరినీ కూడా ఎత్తు లోపలేసి కుళ్ళబొడి చేస్తున్నారు
పార్టీకి వ్యతిరేకంగానా ప్రభుత్వానికి వ్యతిరేకంగానా మీరు అనేది?
ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఇప్పుడు ప్రభుత్వం చేసే, ఇప్పుడు తెలుగుదేశం ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది సార్.
రైట్.
ఈరోజు నేను క్లియర్గా చెప్తున్నా, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైనా ఒక తప్పు చేస్తే ఆ తప్పును మనం సామాజిక మాధ్యమాల్లో పెట్టచ్చు, లేదా మీడియా ద్వారా అడ్రస్ చేయొచ్చు, లేదంటే మనం ఏదైతే
ఇప్పుడు అదే అడగబోతున్నా మిమ్మల్ని. ఒక 6 నెలలు నిర్ణీత సమయం అయిపోయిన తర్వాత మీరు ఏదైనా తప్పులు చేసినా, పొరపాటుగా జరిగినా, ఎట్ట జరిగినా సరే మీడియా ముఖంగా నేను ప్రశ్నించినా, సోషల్ మీడియాలో ఒక సామాన్యుడు పెట్టినా మీరు ఉపేక్షిస్తారా? ఆ స్వేచ్ఛనిస్తారా?
అదే సార్, ఇప్పుడు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలో ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చేదానికి హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఇంకా లేట్ అయింది అని పెట్టచ్చు, సంతోషం, దాన్ని కరెక్ట్ చేసుకుంటాం. లేదంటే ఏదైనా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏదైనా పొరపాటు చేస్తూ ఉంటే, మీరు ఈ పొరపాటు చేస్తున్నారు, ఈ పొరపాటు మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం అని చెప్పినా దాన్ని కరెక్ట్ చేసుకుంటాం. దానికి విఘ్నత ఉన్నటువంటి నాయకుడు మా నాయకుడు, దాన్ని క్లియర్గా చెప్పేశారు.
అవి ఖచ్చితంగా మీకు పంపిస్తానండి సురేంద్ర నాయుడు గారు.
ఇప్పుడు
మీ నాయకుల్లో మీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ ఎవరైనా ఏదైనా సరే అవినీతికి పాల్పడితే మాత్రం సాక్ష్యాధారాలతో సహా మీకే పెడతా. మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడండి.
పంపేయండి సార్, పంపేయండి సార్. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
చెప్పండి.
లాస్ట్ ఒక 15 డేస్ ముందు మీకు తెలుసు, మాకు టెలికాన్ఫరెన్స్ అనేది ఉంటుంది. చంద్రబాబు గారు టెలికాన్ఫరెన్స్ ద్వారా మమ్మల్ని అందరినీ కూడా తీసుకుంటారు.
అవును,
దాంట్లో నేను కూడా ఉన్నా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నప్పుడు. ఇది ఇంటర్నల్ సంభాషణ, కానీ నేను మీకు ఈ మన ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పారదర్శకంగా ఉంది అనే దానికి ఎగ్జాంపుల్గా నేను మా ఇంటర్నల్ జరిగిన చర్చ కూడా మీకు ముందు పెడుతున్నా, అందరి ముందు కూడా, మా తిరుపతి రావాలని కానీ, మా తమ్ముడు ముందు అందరూ కూడా తెలియాలనేసి నేను పెడుతున్నా.
పెట్టండి. లక్ష్మణరావు.
ఎక్కడా నేను కాంట్రవర్సల్ చేయట్లే ఎవరిని కూడా.
ఈరోజు మాకు ఇంటర్నల్ మీటింగ్ లో టెలికాన్ఫరెన్స్ జరిగేటప్పుడు అందరినీ తీసుకున్నారు. చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు, కార్యకర్తలందరినీ కూడా నేను చక్కగా చూసుకుంటాను, మీరు పార్టీకి వెన్నెముక లాంటి వాళ్ళు, మీరు పార్టీకి పనిచేశారు అని చెప్పి మాట్లాడే సందర్భంలో ఆయన మాట్లాడేసిన తర్వాత అందరినీ తీసుకున్నారు. ఒక్కొక్కరిని కాన్ఫరెన్స్ తీసుకొని మీ అభిప్రాయం చెప్పండి అంటే, వెస్ట్ గోదావరి నుండి మా కార్యకర్త ఒక మండల లెవెల్ నాయకుడు ఒక డౌట్ అడిగారు.
మండల స్థాయి నాయకుడు.
ఒక డౌట్ అడిగారు, సార్ బాగుంది సార్, మేము కష్టపడి పార్టీకి పనిచేసినాం, దాదాపు 5 సంవత్సరాలలో మా ఆస్తులు నష్టపోయినాం, ఆస్తులు నష్టపోయినా కూడా మేము సైనికుల్లాగా పార్టీ కోసం కష్టపడి పనిచేసినాం సార్, ఇప్పుడు అధికారంలోకి వచ్చాం, మాకు ఇబ్బంది ఉంది, మేము ఆస్తులంతా పోగొట్టుకున్నాం, మా బిడ్డలు చదువుకునే దానికి కూడా డబ్బులు లేవు, కాబట్టి ఇప్పుడు ఏదో మీరు ఈ అదేమంటే లిక్కర్ పాలసీ తీసుకొచ్చారు, ఈ లిక్కర్ పాలసీలో ఏదైనా కూడా ఒక మండలానికో లేదో కొంతమందికి మన వాళ్ళకు కూడా ఏదన్నా కొంచెం షాపులు ఇస్తే మేము ఏదో బతుక్కుంటాం సార్, మేమేదో వ్యాపారం చేసుకుని బతుక్కుంటాము అంటే ఒకే మాట అన్నారు చంద్రబాబు నాయుడు. నేను స్టన్ అయ్యాను. ఒకే మాట అన్నాడు, వాళ్ళు అడిగింది షాప్ ఇవ్వండి మేము అమ్ముకుంటాము అన్నారు అంతే, మాకేదో ఇంకొక విధంగా చేయమని చెప్పలా, అది లేదు ప్రభుత్వ డబ్బు దోచిపెట్టమని కూడా చెప్పలా. దానికి చంద్రబాబు గారు అన్న మాట, మీరు ఈ ఆలోచన మానుకోండి, ఇసుక మద్యం ఈ రెండిట్లలో ఎవ్వరు కూడా ఇలాంటి ఆలోచన పెట్టుకుంటే రేపు మీరు ఇబ్బంది పడతారు, ఇలాంటి కార్యక్రమాలని ఇలాంటి ఆలోచనలు పక్కన పెట్టండి. ఎవరైతే మన పార్టీ సానుభూతి పరులు విదేశాలలో ఉంటారో, విదేశాల్లో ఉండి కంపెనీలు పెట్టి డబ్బులు సంపాదించే వాళ్ళు మన పార్టీ సానుభూతి పరులు ఉంటారు, అలాంటి వారిని మీకు ఎండాస్ చేస్తాను, అలాంటి వారి ద్వారా మీరు చిన్న చిన్న కంపెనీలు పెట్టుకోండి, వాళ్ళు సహాయ సహకారాలు మీకు అందిస్తారు, అలాంటి కార్యక్రమాలు చేస్తే మీరు లైఫ్ లాంగ్ ప్రశాంతంగా ఉండొచ్చు.
Right
మీరు ఈరోజు తాత్కాలికంగా ఏదో డబ్బు సంపాదించుకోవాలనేసి లిక్కర్ కానీ లేదు శాండ్ మాఫియాలో కానీ మీరు దిగితే రేపు మీరు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఎదుర్కొంటారు. కాబట్టి మీ మనసులో ఇలాంటి విష బీజాలు తావు లేకుండా పని చేయండి అని చెప్పి క్లియర్ గా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది.
right right
అంత విజ్ఞతమైనటువంటి నాయకుడు మాకు ఉండేటప్పుడు మాకు ఇంకేం కావాలి సార్? మాకు ఆర్థికంగా కూడా ఆదుకుంటాను అంటున్నాడు.
right sir.
మాకు ఏదన్నా పిల్లలు చదువుకునే దానికోసం మాకు మా model school, NTR model school ఉంది, బ్రహ్మాండంగా మాకు చదువు చెప్పిస్తారు.
మీ పార్టీ క్యాడర్ని మీరు ఏం చేస్తారో మాకు అనవసరం అండి. ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి, మంచి చేయండి. నేను మరలా వస్తాను సురేంద్ర నాయుడు గారు.
అదే సార్, నేను ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఏదైనా కొంచెం అటు ఇటు ఉంటే ఎవరైనా అడగచ్చు సార్, తప్పు లేదు.
ఖచ్చితంగా అడుగుతాను, మీ నెంబర్ నా దగ్గర ఉంది, మీకు నేను పంపిస్తా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
అడిగే ప్రభుత్వం ఇప్పుడు
ఎక్కడ ఏ చిన్న విషయం జరిగినా సరే ఇమీడియట్గా పంపిస్తా. మన సోదరుడు లక్ష్మణరావు కూడా ఉన్నారు మీ ముందు, ఆయన ముందే ఇప్పుడు మాట్లాడాం. ఆయన రెడీగా పెట్టుకొని ఉంచుతాడు ఆయుధాలన్నీ కూడా. ఆయన నాకు వదులుతాడు, నేను మీకు పంపిస్తా.
లక్ష్మణ్ కూడా నాకు ప్రియమైన తమ్ముడు, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. నా తమ్ముడు నేను కలిసి ఇదే వైసీపీ పార్టీ మీద పోరాటం చేసినాం. ఆయన జనసేనలో, నేను తెలుగుదేశం పార్టీలో, ఇద్దరు కలిసి మాట్లాడుకుని కూడా పోరాటం చేసినాం. పాపం ఆయనకి ఏదో ఇబ్బంది ఉంది, ఆ పార్టీలో ఇబ్బంది ఉంది, వైసీపీలోకి వచ్చాడు.
రైట్ రైట్, సరే, అవన్నీ మనకి ఎందుకులేండి.
కానీ వైసీపీలో కూడా నా తమ్ముడు లాంటి ఒక మంచి నాయకుడు, మంచి భవిష్యత్తు ఉండాలా, ఎదగాల అని కోరుకుంటున్నా.
నేను
అదే సమయంలో వైసీపీలో ఏదైతే కొంతమంది పనికి మాలిని పోస్టులు పెట్టి పనికి మాలిని కార్యక్రమాలు చేసే వాళ్ళ విధంగా లక్ష్మణ్ ఉండకూడదని నేను కోరుకుంటున్నాను.
రైట్ Right sir.